శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం. ఇక ఈ సూర్యగ్రహణం నుంచి కూడా కుంభరాశి జాతకుల జీవితంలో ఎన్నో అద్భుతమైన యోగవంతమైన మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారి జాతకం ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం నుంచి వారి యొక్క జాతకం మారబోతూ ఉంది. దానికి గల కారణం ఒక వ్యక్తి వారి జీవితంలోకి రాబోతూ ఉన్నారు. మరి ఇంతకు ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఎవరు? అలాగే కుంభరాశి వారి జీవితంలో అలాగే జాతకంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అదేవిధంగా కుంభరాశి వారికి సంబంధించిన కొన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు అలంకార ప్రియులు. వీరు ఎప్పుడు కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలోనే అధికమైన శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలు చూసుకొని మురిసిపోతారు. ఇక కుంభరాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. అలాగే వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ కుంభరాశి జాతకులు అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా ముందుకు అడుగులు వేసి విజయాలను సాధిస్తారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోటూ పంచుకోరు. అదేవిధంగా కుంభరాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకారులు ఎంతో బాగా రాణిస్తారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశివారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక కుంభరాశిలో జన్మించిన వారు అధిక శాతం పొడవుగా ఉంటారు. వీరు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. వీరు మంచి మార్గదర్శక ప్రతిభ వీరికి ఉంటుంది. కుంభరాశి వారికి శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను ప్రక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరివర్గం ఒకటి కానంత వరకు వీరికి ఎటువంటి ఇబ్బందే ఉండదు. కుంభరాశి వారు సొంత వర్గం భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం కూడా చేస్తారు. స్వజనుల అసమ్మతికి తగిన కారణంగా కనుగొనడంలో విఫలం అవుతూ ఉంటారు. అన్యాయపు తీర్పులు అమలవుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన కుటుంబం అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విజయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త పడాలి. కుంభరాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు ఫలిస్తాయి. సన్నిహితులతో, బంధువులతో, ఆత్మీయులతో వచ్చేటటువంటి విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇక ఈ రాశి జాతకులు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రికి అధిక డబ్బులను ఖర్చు చేస్తారు. ఉత్తరం, తూర్పు దిక్కులు లాభిస్తాయి. కుంభరాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే వీరు ఎవరికైనా సరే సహాయం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వలన చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వలన ఈ రాశివారు అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక స్థాయి వచ్చినప్పటికీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అదేవిధంగా ఆత్మీయులతో వీరికి విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక కుంభరాశి వారికి విదేశీయానం ఎంతో బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతికపరమైన విద్యలో వీరు బాగా రాణిస్తారు. కుంభరాశి వారిలో మంచి మార్గదర్శక ప్రతిభ ఉంటుంది. కుంభరాశి వారికి సాహిత్యం, సంగీతంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి కోపం త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతుంది. కుంభరాశి వారు ఎంత సంపాదించినా కూడా దానిని ఖర్చు చేసేస్తారు. కాబట్టి వీరు తమ సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే గనక భవిష్యత్తులో డబ్బుకు, ధనానికి లోటు అనేది వీరికి ఉండదు. ఈ రాశి వారికి అప్పుడప్పుడు అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులను వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే ఎంతో మంచిది. ఇక కుంభరాశి వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు వారి జీవితంలో అత్యున్నత స్థానాన్ని అధిరోహించాలంటే లక్ష్మీదేవి పూజను చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. ఈ విధంగా చేయడం వలన వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి వారి యొక్క వ్యాపారం ఎంతో బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు లలిత సహస్రనామం చదవడం అత్యంత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కుంభరాశి వారికి దీపావళి రోజున చేసే లక్ష్మీ పూజ మేలు చేస్తుంది. కుంభరాశి వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం తర్వాత వీరి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి వలన వీరిలో మార్పులు అనేవి, అలాగే వీరు ఊహించినటువంటి జాతకంలో మార్పు అనేది వీరి జీవితంలో ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక స్థితిగతులు బాగుండడం వలన నూతనంగా కొత్త రకమైన వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచనలు కూడా చేస్తారు. ఆ ఆలోచన చేస్తున్న సమయంలోనే వీరికి ఒక కొత్త వ్యక్తి పరిచయం అవడం జరుగుతుంది. ఆ వ్యక్తి ద్వారా వీరి జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. ఆ మార్పు మామూలు మార్పు కాదు. వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఒకవేళ మీరు కనుక ఆ వ్యక్తిని పూర్తిగా నమ్మి మీరు పెట్టుబడులు పెట్టారంటే మాత్రం కొంతవరకు మాత్రం ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో గుడ్డిగా ఎవరిని నమ్మవద్దు. కాబట్టి పెట్టుబడి పెడితే బాగానే ఉంటుంది అలా అని ఎవరిని పడితే వారిని నమ్మొద్దు. మీరు వారిని పరీక్షించి ఒకటి రెండు సార్లు ఆలోచించి మీకు పర్వాలేదు అని అనిపిస్తే ఆ వ్యక్తి ద్వారా మీరు పెట్టుబడులు పెట్టండి. లేదంటే మాత్రం అస్సలు పెట్టకండి. ఎందుకంటే ఆ వ్యక్తి రావడం వలన జాతకం మారిపోతుందని చెప్పుకున్నాం కదా. అది అయితే నెగిటివ్ అవ్వవచ్చు లేదా పాజిటివ్ అవ్వవచ్చు. కాబట్టి ఆ వచ్చేటటువంటి వ్యక్తిని పూర్తిగా పరిశీలించకుండా, పరీక్షించకుండా, పూర్తిగా ఎవరిని నమ్మకుండా మీరు పెట్టుబడులు అస్సలు పెట్టకండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.